ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే కాపరులు, అబద్ధ ప్రవక్తలు, వీరి గురించి ఈ అధ్యాయంలో రాయబడింది. మరి దేవుని నిజమైన కాపరత్వం గురించి గత దినం నాలుగు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఐదో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు మనం చూస్తే ఇశ్రాయేలు వారిని క్రీస్తు పరిపాలించుట, క్రీస్తు యొక్క సామ్రాజ్యాన్ని మనం చూస్తాం. ఐదో వచనం, యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును. అతని దినములలో యూదా రక్షణ నందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును. యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు. కాబట్టి రాబో దినములలో జనులు ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన యెహోవా జీవముతోడని ఇక ప్రమాణము చేయక, ఉత్తర దేశంలో నుండి నేను వారిని చెదరగొట్టిన దేశములన్నిటిలో నుండి వారిని రప్పించిన యెహోవానగు నాతోడని ప్రమాణము చేతుడని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు వారు తమ దేశంలో నివసింతురు. రాబో దినాల్లో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను. ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన రాజుగా పరిపాలన చేస్తాడు. మరి మొదటిసారి ఆయన వచ్చినప్పుడు గొర్రెపిల్లగా, దీనుడుగా, రిక్తుడుగా వచ్చాడు. రెండవసారి ఆయన మరలా రాబోతా ఉన్నాడు. ఈసారి రాజుగా లోకాన్ని పరిపాలించనై ఉన్నాడు. ఆయన రాజై రాజ్య పరిపాలన చేస్తాడు, వివేకంగా నడుచుకుంటాడు, కార్యము జరిగిస్తాడు, భూమి మీద నీతి న్యాయములు జరిగిస్తాడు. దావీదు నీతి చిగురు. ఈనాడు మనం కూడా దేవుని నీతి, ఈనాడు విశ్వాసముంచిన మనం విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షణ పొందినటువంటి మనం ఈనాడు దేవుని నీతి మనం. ఆయన మనకు నీతి అయి ఉన్నాడు. మనల్ని నీతిగా తీర్చాడు. మనము నీతిమంతులుగా తీర్చబడినట్లు రోమపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో చూస్తే, మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడిన. రోమపత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము కలిగి ఉన్నాము. ఆయన మనల్ని నీతిగా తీర్చాడు. ఆయన మనల్ని నీతిగా తీర్చుట కొరకు మన అపరాధముల నిమిత్తం అప్పగించబడి ఆయన మళ్ళీ తిరిగి లేచాడు. విశ్వాస మూలముగా మనం నీతిమంతులుగా తీర్చబడి యేసుక్రీస్తు ద్వారా దేవునితో మనం ఈనాడు సమాధానాన్ని కలిగి ఉన్నాం. కాబట్టి మన కొరకు ఆయన చనిపోయి తిరిగి లేచారు. కాబట్టి మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచితే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. ఆయన యూదా జనాంగం కొరకు అక్షరార్థంగా వస్తాడు, వారిని సమకూరుస్తాడు, వారి మధ్య రాజ్య పరిపాలన చేస్తాడు. అందుకే లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం చదువుతాం ముప్పై రెండవ వచనం, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభువైన దేవుడు మన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పాను. కాబట్టి యూదా జనాంగం కొరకు ఆయన నేరుగా వచ్చి ఆయన సామ్రాజ్యాన్ని స్థాపించి సర్వలోకాన్ని ఆయన పరిపాలించబోతున్నాడు. Daniel గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం చదివితే, సకల జనములను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయన సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడును. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అదెన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎల్లప్పుడూ లయము కాదు.
ఈనాడు సంఘాన్ని కూడా సంఘాన్ని కూడా ప్రభు పరిపాలిస్తున్నాడు. మరి ఈనాడు శరీరము సంఘం, శిరస్సు ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి పద్దెనిమిది వచనం, Daniel గ్రంథం ఏడో అధ్యాయం పద్దెనిమిది వచనం చదివితే, మహోన్నతిని పరిశుద్ధులే రాజ్యాధికారమునందుదురు, వారు యుగ యుగములు యుగ యుగాంత యుగ యుగాంతముల వరకు రాజ్యమేలుదురు. కాబట్టి దేవుని సంఘం ప్రభుతో పాటు పరిపాలిస్తారు, ప్రభుతో పాటు పరిపాలిస్తారు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను అంటారు. కాబట్టి ఆయన సంఘం సంఘముగా ఆయనతో పాటు మనం కూడా పరిపాలన చేస్తాం. ఇంకా మన భాగంలోకి వస్తే తొమ్మిది పది వచనాలు, తొమ్మిది పది వచనాలు ప్రవక్తలను గూర్చినది. యెహోవాను గూర్చియు ఆయన పరిశుద్ధమైన మాటలను గూర్చియు నా గుండె నాలో పగులుచున్నది, నా ఎముకలన్నీ కదులుచున్నవి. నేను మత్తిల్లిన వాని వలె ద్రాక్షరస వసుడునై ద్రాక్షారస వసుడైన బలాఢ్యుని వలెను ఉన్నాను. దేశం వ్యభిచారంతో నిండి ఉన్నది, జనులు నడవడి చెడ్డదాయను, వారి శౌర్యం అన్యాయమునకు ఉపయోగించున్నది గనుక శాపగ్రస్తమైన దేశము దుఃఖపడుచున్నది, అడవి బీళ్లు ఎండిపోయాను. ఇక్కడ అబద్ధ ప్రవక్తల విషయమై యిర్మీయా దుఃఖిస్తున్నాడు. దేవుని పరిశుద్ధమైన మాటలను గూర్చి ఆయన గుండె పగులుతా ఉంది, ఆయన ఎముకలన్నీ కదులుచున్నాయి. నేను మత్తిల్లిన వాని వలె ద్రాక్షారసవశమైనటువంటి బలాఢ్యుని వలె ఉన్నాను. దైవజనుని యొక్క లక్షణం ఇది. ప్రవక్తలను గూర్చి మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఎలా ఉన్నారంట? ప్రవక్తలేమి, యాజకులేమి, అందరూ అపవిత్రులు. నా మందిరంలో వాడి వారి చెడుతనం నాకు కనబడెను, ఇదే యెహోవా వాక్కు. ఎలా ఉన్నారంటే వాళ్ళు అందరూ అపవిత్రులుగా ఉన్నారు. వారి చెడుతనం బయటికి కనబడతా ఉంది.
దేశమంతా కూడా వ్యభిచారంతో నిండిపోయింది, వ్యభిచారులతో నిండిపోయింది. జనుల నడవడి చెడ్డదైపోయింది. వారి శౌర్యాన్ని అన్యాయానికి ఉపయోగిస్తున్నారు. దేశాన్ని శాపగ్రస్తంగా మార్చేశారు. కాబట్టి దేశం పాడైపోయినటువంటి స్థితిలో ఉంది. కాబట్టి సంఘములో ఈనాటి కాలంలో ఆనాడు అబద్ధ ప్రవక్తలు ఉన్నట్టు ఈనాడు సంఘంలో కూడా దుర్బోధకులు ఉన్నారు. నిజమైనటువంటి దేవుని సేవకులు దుర్బోధకుల విషయమై దుఃఖించాలి. ఎందుకంటే ఈ దుర్బోధలు సంఘాన్ని పాడు చేస్తాయి. ఈ దుర్బోధల విషయంలో మనం చర్య కూడా తీసుకోవాలి. దుర్బోధకుల విషయమై సంఘానికి అవగాహన కలిగించాలి. మరి దుర్బోధకుల గురించి మనం బోధించాల్సిన అవసరం లేదు, కానీ సత్యాన్ని ప్రకటిస్తే సంఘానికి పూర్తిగా దుర్బోధ విషయమే అర్థము, అవగాహన కలుగుతుంది. కాబట్టి మనం సత్యాన్ని ప్రకటించాలి, సత్యాన్ని ప్రకటించాలి. బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా మనం సత్యాన్ని ప్రకటన చేయగలిగినట్లయితే సంఘం క్రమక్రమంగా సత్యాన్ని గ్రహిస్తుంది, సత్యాన్ని గ్రహిస్తుంది, సత్యంలో నిలకడగా ఉంటుంది. కాబట్టి దుర్బోధకుల విషయమై మనం ఖండించాలి. నిజమైన దేవుని సేవకుడు దుర్బోధకుల విషయమై దుఃఖపడతారు. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనం, సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరి అయిన ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడండి. ఎందుకంటే అనేకులు సిలువకు శత్రువులుగా ప్రవర్తిస్తున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయాలు చెప్పి ఇప్పుడు నువ్వు ఏడ్చుచు చెప్పుచున్నాను. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతులను సంగతుల యందు అతిశయపడతారు. భూ సంబంధమైన వాటి యందే మనస్సు ఉంచుతారు. క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకునే వాళ్ళు ఉంటారు. దుర్బోధకులు ఉన్నారు, దుర్బోధకులు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు. పేతురు గారు అంటాడు తన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం చదివితే, అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగు చేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు.
అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉన్నారు. ఈనాడు అబద్ధ బోధకులు ఉన్నారు. కాబట్టి సంఘములో దుర్బోధకుల ద్వారా సంఘము పతనమైపోకుండా మనం జాగ్రత్త పడాలి. దుర్బోధల విషయంలో దుర్బోధలకు లొంగి సంఘం పతనమవుతూ ఉంటే మనం నిశ్చింతగా ఉండకూడదు. చొరబడేటువంటి దుర్బోధకుల్ని మనము ఖండించాలి, సత్యాన్ని ప్రజలకు తెలియజేయాలి. కాబట్టి దుర్బోధల విషయంలో మనం చర్య తీసుకోవాలి. యూదాపత్రిక అదే ఉంది. యూదాపత్రికలో యేసుక్రీస్తు దాసుడు యాకోబు సహోదరుడైన యూదా తండ్రి అయిన దేవుని చేత ప్రేమించబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి రాయింది. మనందరికీ కలిగేడు రక్షణను గూర్చి నేను మీకు రాయాలని విశేషమైన ఆసక్తి కలిగి ఉన్నాను, కానీ ప్రయత్నం చేశాను. కానీ పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ విషయమై మీరు పోరాడాలని మిమ్మల్ని వేడుకొనుటకు మీకు ఈ పత్రిక రాయాల్సి వచ్చింది అంటాడు. ఎందుకంటే కొంతమంది రహస్యంగా చొరబడ్డారు. వారు భక్తిహీనులు, దేవుని కృపను కాముకత్వానికి వినియోగించుకుని దుర్వినియోగపరిచేవారు. అద్వితీయ నాథుడు ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించేవారు. ఈ సంగతులన్నీ మీకు తెలుసు, అయినా సరే మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నానంట. ఎందుకంటే ఐగుప్తు దేశంలో నుండి ప్రజలను రక్షించినప్పుడు వారిలో నమ్మకపోయిన వారిని తర్వాత నాశనం చేశాడు. తన ప్రధానత్వాన్ని నిలుపుకోకుండా తమ నివాస స్థలాన్ని విడిచిపెట్టినటువంటి దేవదూతలను మహాదినం వరకు జరుగు తీర్పునకును కటిక చీకటి గల పాశములో ఆయన బంధించి భద్రం చేశాడు. సొదొమ గొమొర్రా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను నాశనం చేసినప్పుడు వాళ్ళు కూడా వ్యభిచారం చేయొచ్చు, పరశరీరానుసారులై నిత్యాగ్ని దండను అనుభవించు వారు దృష్టాంతంగా నిలబడ్డారు అన్నాడు. అలాగే ఈ అబద్ధ బోధకులు కూడా కలలుకంటూ శరీరాన్ని అపవిత్రపరుచుకుంటూ ప్రభు ప్రభుత్వాన్ని నిరాకరిస్తూ మహాత్ములను దూషిస్తూ వారు ముందుకు సాగుతూ ఉన్నారు. అబద్ధ ప్రవక్తలు వారు తాము గ్రహింపని విషయాలను గూర్చి దూషిస్తారు. వివేక శూన్యమైనటువంటి మృగాల వలె వేటిని స్వభావంగా ఎరుగుదురో వాటి వలన తమ్ము తాము నాశనం చేసుకుంటున్నారు. అందుకే వారికి శ్రమ అంటున్నాడు. అందుకే వారికి శ్రమ. కాబట్టి అబద్ధ బోధకులు ప్రవక్తల విషయమై యిర్మీయా బహుగా బాధపడుతున్నాడు. ఇంకా పదకొండవ వచనం నుంచి ఇరవై తొమ్మిదో వరకు వరకు అబద్ధ ప్రవక్తల విషయంలో ప్రభు చింతించి వారిని శిక్షించ తలంపు కలిగి ఉన్నాడు.
పన్నెండవ వచనం, వారి దండన సంవత్సరమున వారి మీదకి నేను కీడు రప్పించుచున్నాను. షోమ్రోను ప్రవక్తలు అవివేక క్రియలు చేయగా చూశాను. వారు బయలుపేరట ప్రవచనం చెప్పి నా జనమైన ఇశ్రాయేలు త్రోవ తప్పించారు. యెరూషలేములో ఉండే ప్రవక్తలు ఘోరమైన క్రియలు చేయగా నేను చూశాను. వారు వ్యభిచారులు, అసత్యవర్తనులు. ఎవడనూ తన దుర్మార్గత నుండి మరలక దుర్మార్గుల చేతులను బలపరుస్తారు. వారందరూ నా దృష్టికి సొదొమ వలె ఉన్నారు. వారి నివాస స్థలము గొమొర్రా వలె ఉంది. కాబట్టి ఆ వారి గురించి ప్రభు సెలవిచ్చేది ఏంటంటే, యెరూషలేము ప్రవక్తల అపవిత్రత దేశమంతటా వ్యాపించింది కనుక తినడానికి మాచిపత్రి, త్రాగుటకు చేదు నీళ్లు నేను వారికి ఇస్తున్నాను. మీకు ప్రవచనాలు ప్రకటించే ప్రవక్తల మాటలు ఆలకించకండి. వారు మిమ్మల్ని భ్రమపెడుతున్నారు. వారు నన్ను తృణీకరించుచు మీకు క్షేమం కలుగుద్ది, దేవుడే మాతో సెలవిచ్చాడు అని వాళ్ళతో చెబుతున్నారు. ఎవడైనా తన హృదయ మూర్ఖత్వం చొప్పున నడుస్తామంటే వాడితో పర్లేదు, నీ కీడు రాదులే అని చెప్తున్నారు. దేవుని ఆజ్ఞను బట్టి వారు మాట్లాడకుండా తమకు తోచిన దాన్ని బట్టి మాట్లాడుతున్నారు. యెహోవా మాట విని గ్రహించేటట్లుగా ఆయన సభలో నిలిచి ఉన్నవాడెవడు? నా మాటలు గ్రహించున్నట్లు దాన్ని లక్ష్యము చేసిన వాడెవడు అంటున్నాడు. అందుకే యెహోవా యొక్క మహోగ్రత పెనుగాలి బయలుదేరుతుంది. అది భీకరమైన పెనుగాలి, అది దుష్టుల తల మీదకి పెళ్ళున దిగుతుంది. తన కార్యము సఫలమగు వరకు, తన హృదయాలోచనలను నెరవేర్చు వరకు దేవుని కోపం చల్లారదు. అంత్యదినాల్లో ఈ సంగతులు బాగా గ్రహిస్తారు. నేను ఈ ప్రవక్తలను పంపలేదు, అయినా వారు పరిగెత్తుకుని వస్తున్నారు. నేను వారితో మాట్లాడకపోయినా సరే వారు ప్రకటించేస్తున్నారు. వారు నా సభలో చేరిన వారైన ఎడల వారు నా మాటలు నా ప్రజలకు తెలియజేస్తారు. దుష్క్రియలు చేయకుండా వారు దుర్మార్గాన్ని విడిచిపెట్టినట్లు వారిని త్రిప్పి ఉంటారు. నేను సమీపంగా ఉండే దేవుడు మాత్రమేనా, దూరంగా ఉండేవాడు కాదా? నాకు కనపడకుండా రహస్య స్థలాల్లో దాగగలవాడు ఎవడైనా ఉన్నాడా? నేను భూమి ఆకాశంలో అంతటా ఉన్నవాడను కానా? కాబట్టి ప్రవక్తలు నేను కలగన్నాను, నేను కలగన్నానని చెబుతూ నా నామం పేరట అబద్ధ ప్రవచనాలు పలికినటువంటి వారికి, అలాంటి వారి గురించి నేను విసిగిపోయాను. వాళ్ళు తమ హృదయ కాపట్యాన్ని, ఆ హృదయ కాపట్యాన్ని బట్టి అబద్ధాలు ప్రకటిస్తూ ప్రవక్తలు ప్రజలను మోసం చేస్తున్నారు.
బయలును పూజించాలని తమ పితరులు నా నామమును మరిచినట్లు వీరందరూ తమ పొనుగువారితో చెప్పు కలల చేత నా జనులను నా నామం మరిచినట్లుగా చేస్తాను చేయడానికి వారు యోచిస్తూ ఉన్నారు. కలకనిన ప్రవక్త ఎవడైనా ఉంటే కల చెప్పాలి. నా వాక్కు ఎవరికి ఉంటుందో వాడు సత్యాన్ని బట్టి ఆ మాట చెప్పాలి. కాబట్టి నా మాట అగ్ని వంటిది, బండను బద్దలు చేసే సుత్తి వంటిది, బండను బద్దలు చేసే సుత్తి వంటిది. కాబట్టి ఆనాటి కాలంలో ఉన్నటువంటి ప్రవక్తల పరిస్థితి ఇలా ఉంది. వారిని దేవుడు పంపకపోయినా దేవుడు పంపాడని చెప్తూ అలా చేశారు. ఇంకా మనం చూస్తే ఇరవై మూడవ అధ్యాయంలోనే ముప్పై వచనం నుంచి నలభై వచనం వరకు ఈ అబద్ధ ప్రవక్తలు ప్రభు చేత పంపబడిన వారు కాదు. వారు స్వేచ్ఛగా నాలుకలు ఆడించుకుంటూ దేవోక్తులు ప్రకటిస్తున్నామని చెప్పుకుంటూ దేవునికి విరోధంగా ఉన్నారు. అందుకే దేవుడు వారికి విరోధి అయ్యాడు. మాయా స్వప్నాలు ప్రకటించి వాటిని చెబుతూ అబద్ధాల చేత, మాయా ప్రగల్భాల చేత ప్రజలను దారి తొలగిస్తూ ఉన్నారు. అలాంటి వారికి దేవుడు విరోధి. నేను వారిని పంపలేదంటున్నాడు ప్రభు. వారికి ఆజ్ఞ ఇవ్వలేదు. వారు ఈ జనులకు ఏమాత్రము ప్రయోజనకారులు కాదు. కాబట్టి ప్రవక్తయే కానీ, యాజకుడే కానీ, సామాన్యుడే కానీ, ఎవడైనా సరే వారందరినీ నేను దండిస్తాను అంటున్నాడు. కాబట్టి వారు ఈ ప్రవక్తలు ఎలా తయారయ్యారంటే, అరే దేవుణ్ణి నమ్మడం ఎందుకు, దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడు, దేవుడు మనల్ని బాధ పెడుతున్నాడు, దేవుడు మనల్ని కష్టపెడుతున్నాడు, ఆయన మనకు భారంగా ఉన్నాడని చెప్పేవారు అంటాడు. వీళ్ళందరూ కూడా అబద్ధ ప్రవక్తలుగా దేశాన్ని పాడు చేశారు. యిర్మీయా ఏమో ఒక ప్రక్క దేశం పాడైపోతుందని చెప్తుంటే వాళ్ళు ఏం చెప్తున్నారు? దేశం పాడవదు, బాగుపడుతుంది, నెబుకద్నెజరు రాజు పారిపోతాడు, నెబుకద్నెజరు రాజు మన దేశం మీదకి మళ్ళా రాడు, తీసుకెళ్ళిపోయిన వాళ్ళని కూడా మళ్ళీ వెంటనే తీసుకొచ్చేస్తాడు. ఇలాగ మాయ మాటలు చెప్పి ప్రజల్ని దేవుని వైపు మళ్ళించకుండా దేవునికి దూరంగా వాళ్ళని తీసుకెళ్ళిపోయి అబద్ధాలు అబద్ధమైన మాటలు బోధించి వారు దేవునికి ప్రజలను దూరం చేశారు.
అందుకే దేవుని కోపం వచ్చింది. అందుకే ముప్పై తొమ్మిది నలభై వచనాలు అంటాడు, కాగా నేను మిమ్మల్ని ఎత్తివేయుచున్నాను, మీకును మీ పితరులకు నేను ఇచ్చిన పట్టణమునకు నా సన్నిధి నుండి మీకు మీ పితరులకు నేను ఇచ్చిన పట్టణమును నా సన్నిధి నుండి పారవేయుచున్నాను. ఎన్నడను మరువబడని నిత్యాపవాదమును నిత్యావమానమును నీ మీదకి రప్పించెదను అంటున్నాడు. కాబట్టి ప్రభు మాటలు చెప్పకుండా తమ సొంత మాటలు చెబుతూ ప్రజల్ని మభ్యపెట్టి కలలు కన్నామని చెప్పి మాయా స్వప్నాలు చెప్పి ప్రజలను మోసం చేశారు. ఇది దుర్బోధ అన్నమాట. ఈ దుర్బోధకులు ప్రభుకే భారం. కాబట్టి ప్రభు ఏమంటున్నాడు, వారిని ఎత్తి పాడేస్తాను, వారి మీదకి దేవుని మహోగ్రత పెళ్ళున దిగుతుంది. ఈనాడు మనం కూడా పరీక్షించుకోవాలి. ఈనాడు బోధకులు ఎలా ఉన్నారు, మన బోధలు ఎలా ఉన్నాయి? వాక్చాతుర్యం కానీ, జ్ఞానాతిశయం కానీ, మనుష్య జ్ఞానము కానీ, తీయని మాటలు కానీ ఉన్నాయా మన బోధలో? లేదా పరిశుద్ధాత్మ దేవుని శక్తిని వినియోగించే బోధలు మనం చేస్తున్నామా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. కాబట్టి మన బోధల వాక్చాతుర్యం ఉండకూడదు, జ్ఞానాతిశయం ఉండకూడదు, మనుష్య జ్ఞానం ఉండకూడదు, తీయని మాటలు మాట్లాడి ప్రజలను మోసం చేసేటట్లుగా ఉండకూడదు. కాబట్టి బోధకులు తమ బోధ విషయమై జాగ్రత్త కలిగి ఉండాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చేతమైతే రేపు దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.